కృష్ణా జిల్లాలో ఆలయాలే టార్గెట్గా చోరీలు చేస్తున్న ఇద్దరు నిందితులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ నెల మూడవ తేదీన అవనిగడ్డ నియోజకవర్గం పులిగడ్డ గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో తాళం పగలగొట్టి స్వామివారి వెండి కిరీటం, మకర తోరణం, వెండి పూజా వస్తువులు చోరీ చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. సీసీ కెమెరాల ఆధారంగా గుంటూరుకి చెందిన పితా బ్రహ్మానందం, షేక్ హమీద్ను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద నుంచి దాదాపు పదహారు కేజీల వెండి ఆభరణాలు, బంగారు మంగళసూత్రం, వెండిని కరిగించే మిషన్, ఒక కారును పోలీసులు రికవరీ చేశారు. గతంలో కొన్ని దేవాలయాల్లో జరిగిన చోరీల్లో కూడా వీరే నిందితులని ఎస్పీ తెలిపారు.
గడ్డ గ్రామంలో ఒక టెంపుల్ ఉంది, అలివేలు మంగ రాజ్యలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఆ మార్నింగ్ చూసేసరికి ఆ యొక్క మెయిన్ గేటు, అట్లాగే బయట ఒక గ్రిల్ ఉంది. ఆ రెండింటికి ఉన్నటువంటి తాళాలు బ్రేక్ చేసినట్టుగా ఉంది. లోపలికి వెళ్ళి చూసినట్లయితే వెంకటేశ్వర స్వామికి వెనకాల ఉండేటువంటి మకర తోరణం, అట్లాగే కిరీటం, వెండి కిరీటం మాయమవటం. అదే టెంపుల్లో పనిచేసేటువంటి పంతులు గారు మనకి కంప్లైంట్ ఇచ్చారు. సో అది కంప్లైంట్ ఇచ్చిన వెంటనే మా యొక్క డాగ్ స్క్వాడ్ని అట్లాగే ఫింగర్ ప్రింట్స్ వాళ్ళందరినీ కూడా పంపించడం జరిగింది. సో తర్వాత ఒక నాలుగు టీమ్స్ని ఫామ్ చేసి అక్కడ ఉండేటువంటి టెంపుల్లో ఉండేటువంటి సీసీటీవీ కెమెరాస్ మేము చెక్ చేయడం జరిగింది. దాంట్లో చూసినట్లయితే ఒక ఇద్దరు వ్యక్తులు మాస్కులు వేసుకుని ఆ యొక్క మకర తోరణాన్ని, ఆ యొక్క కిరీటాన్ని తీసుకుని వెళ్తున్నట్టుగా మనం గమనించాము. సో వారి యొక్క హైటు, తర్వాత బిల్ట్, తర్వాత ఆ నడిచేటువంటి విధానాన్ని బట్టి ఎవరై ఉంటారనేది మేము పరిశీలన చేస్తూ టెంపుల్ బయటకు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడు, రైట్ సైడు రెండు రోడ్లు ఉన్నాయి. సో ఆ రోడ్లలో ఉన్నటువంటి ఈ సీసీటీవీ కెమెరాస్ కూడా మేము గమనించినట్లయితే ఒక ప్రైవేట్ పర్సన్, ఆర్టీసీ ఎంప్లాయీ ఒక ఆయన, ఆయన ఇంట్లో ఉన్నటువంటి సీసీటీవీ కెమెరాని మేము తరోగా మేము చెక్ చేసిన దాని మీదట వ్యక్తులు ఎవరు కనబడలేదు. కానీ ఒక వెహికల్ టెంపుల్ వైపు వస్తున్నప్పుడు కనబడింది. సుమారు పదకొండు.